Welcome to Mega nine T V. Srikakulam జిల్లా నరసన్నపేట మండలం జమ్ము గ్రామంలో swachhbharat అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛభారత్ పై ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. చిన్నపిల్లలకు తప్పనిసరిగా హ్యాండ్ వాష్ చేసే విధానం నేర్పాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో నరసన్నపేట నియోజకవర్గ సమన్వయకర్త బగ్గు అర్చన, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా నేను వస్తాను.
ఓకే.
బ్రాంచెస్ మరి అదే చెప్పకూడదు.
మన కలెక్టర్ గారు స్వప్నిల్ గారికి చాలా ధన్యవాదాలు. అయితే ఇవాళ ఇది అవగాహన సదస్సు మాత్రమే, కానీ ఇది మన జీవన శైలిలోని ప్రతిరోజు మనం ఇది ఒక లైఫ్ స్టైల్లో ఒక పార్ట్ చేయాలి. కేవలం ఒక మూడో శనివారం అనే కలెక్టర్ గారు ఇది ఒక అవగాహన సదస్సుగా ఇవాళ వచ్చారు. అయితే ఈ ఊరికి ఆయన వచ్చినందుకు మనకి మనం ఆయన తిరిగి ఎలా గౌరవించగలం అంటే ప్రతిరోజు మనం ఇప్పుడు చెప్పిన ప్రాక్టీసెస్ అన్నీ చేయటం. ఇవాళ మీరు చూస్తే కనుక green greenery is very important. చెట్లు నాటడం అవనివ్వండి, అలాగే మన డ్రైన్స్ కానీ వాటర్ బాడీస్ కానీ ప్రొటెక్ట్ చేసుకోవటం, ఇదంతా మనకి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లోని కీ పోర్షన్స్. అందుకు ఈ అవగాహన సదస్సు కల్పించిన స్వప్నిల్ గారికి వన్స్ అగైన్ thank you అండి.
కాబట్టి ఈరోజు పిల్లల చేతనే ఈ యొక్క ఎయిట్ స్టెప్ ప్రొసీజర్, మన ఈ హ్యాండ్ వాష్ ఎలా చేయాలి, కనీసం ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ దీంట్లో మన ప్రతి ఒక్కరు ప్రతిరోజు before dinner, before lunch, before any activity, అది కాకుండా బయట నుంచి మనం ఇంటికి వచ్చిన తర్వాత ఈ హ్యాండ్ వాష్ అందరూ పాటిస్తే బాగుంటుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం ఇది ఒక్క విలేజ్ కాకుండా మన జిల్లాలో ఉన్న దాదాపు ఒక మూడు వేల ఐదు వందల స్కూల్స్లో కానీ, తర్వాత హాస్టల్స్లో కానీ, మనకి వేరియస్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ, మన గవర్నమెంట్ ఆఫీస్ ఈ రోజు ఒక అవేర్నెస్ మనం ఇస్తున్నాం. నేను మీడియా మిత్రుల ద్వారా నేను ప్రతి ఒక్కరి అదే రిక్వెస్ట్ చేస్తాను, మన ఆరోగ్యం, మన పరిశుభ్రత బాగుంటే మన వైపు ఎటువంటి ఈ అనా అనారోగ్యాలు అంటే ఈ మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా అలాంటి వ్యాధి రావు. ఇది కాకుండా మనకి పర్సనల్ హైజీన్ ఉంటే మన ఈ చెత్త మన రోడ్ మీద లేకపోతే డ్రైన్ లోపల మన వేయకుండా ఉంటే చాలా వరకు ఇలాంటి వ్యాధి తగ్గిపోతాయి. ఇది కాకుండా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆదేశం మేరకు అలాగే సీఎం సార్ కూడా చెప్తానన్నారు, ఫిట్ ఇండియా అలాగే ఫిట్ ఆంధ్రప్రదేశ్, దీంట్లో మనం నిరంతరంగా ఏదో ఒకటి ఎక్సర్సైజ్, యోగా ఉండొచ్చు, లేకపోతే వేరే ఏదైనా ఎక్సర్సైజ్ ఉండొచ్చు, కంటిన్యూస్గా ఖచ్చితంగా మీరు ప్రతి రోజు మీరు చేస్తే మన ఫిట్నెస్ ఇంకా పెరుగుతుంది. ఈ పర్సనల్ హైజీన్తో పాటు ఈ ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉంటే మన కంట్రీ కానీ, మన ఫైనల్గా మన srikakulam కానీ, మన ఎంటైర్ స్టేట్ కానీ మనం బాగుపడతాం. కాబట్టి ఈరోజు మంచి ప్రోగ్రామ్ మనం చేసాము. డోర్ టు డోర్ కూడా విజిట్ చేస్తే అక్కడ మన స్టేట్ గవర్నమెంట్ ఆదేశం మేరకు సిఆర్పి కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్ వల్ల ద్వారా తడి చెత్త పొడి చెత్త ఎలా ఎలా వేరు చేసి మన నుంచి సంపద కేంద్రం అంటే షెడ్ దగ్గర ప్రాసెస్ చేసుకుని అక్కడ నుంచి ఎరువు ఎరువు తయారు చేసుకుని మళ్ళీ తిరిగి ఆ ఎరువు ద్వారా ఈరోజు ప్లాంటేషన్ పిల్లల చేత మనం చేయించాం. కొంత ఎరువు తిరిగి మనం ఆ ఇంటికి కూడా మనం మనం ఇచ్చాం. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ నిరంతరంగా ప్రతి ప్రతి చోట జరుగుతున్నాయి. ఈ రోజు జరుగుతున్నాయి, రేపు కూడా జరగాలి. అదే మీడియా నుంచి నేను అందరికీ విశేష చెప్తూ మరి ఒకసారి ఈ ప్రోగ్రామ్ చాలా మంచిగా ఆర్గనైజ్ చేసినందుకు డిపిఓ అండ్ హర్ టీమ్కి చాలా చాలా thanks.
స్పెసిఫిక్గా మీరు వచ్చినప్పుడే ఇలాంటి కార్యక్రమం హైలైట్ చేస్తారా? మిగతా అన్ని రోజుల్లో కూడా ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారా? దీని మీద ఏమైనా మానిటరింగ్ ఆఫీస్ ఉన్నారా?
సో ఇప్పుడు దీని మీద మానిటరింగ్ ఆఫీసర్ ప్రతి చోట్ల ఉన్నారు. మన అర్బన్ ఏరియాలో మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ కమిషనర్ కింద శానిటరీ సెక్రటరీస్, ఇది కాకుండా రూరల్ ఏరియాస్లో పంచాయత్ సెక్రటరీస్. ఇప్పుడు నేను ఇక్కడ మన పిల్లలకి అడిగితే అలాగే ఆ మన డోర్ టు డోర్ విజిట్ చేసినప్పుడు ఆ యజమానికి అడిగితే అది తడి చెత్త ఏంటి, పొడి చెత్త ఏంటి, మీ ఇంటికి వస్తున్నా లేదా, చక్కగా చెప్పారు. ప్రతిరోజు వస్తారు సార్, ప్రతిరోజు ఇలాంటి తడి పొడి చెత్త చేసి మనం ఆ శానిటరీ వర్కర్ రాజు గారు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు రాజు గారి పేరు కూడా.